నెత్తిన గుండాలు పెట్టుకొని తాకట్టు ఉంటే తాకట్టు, ఎద్దుల బండి ఉంటే ఎద్దుల బండితో వేసుకొని పోవచ్చు.
ఏడ ఏడ వేసుకొని పోవచ్చు అని చెప్పాడు.
సరే. ఏట్లు ఏట్లు
రీచ్లోనా ఏట్లా?
ఇటు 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 దాన్ని దాన్ని
లే లే, అది వినిపించు, అందరికి వినిపిస్తుంది కదా.
తీసుకోమంటున్నాం.
నువ్వు అట్లా ఫస్ట్ నీటి పెడతా.
నేను కూడా బొమ్మనండి. వాళ్ళ ఊరికి పోయి ఒక ఎద్దుల బండి కట్టుకొని తీసుకుపోమని ఇంటికి. ఎవడొద్దన్నాడు?
రాలదే ఫస్ట్ దీని ముఖం మీద.
ఎవరు పడతారు? నదిలో అయినా ఏ కాలువలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకోమంటున్నాం. What more you want?
Cash పెట్టుకొని చలాన కడతాండు. చలాన కట్టాలి కదా.
లేదు.
ఏం పేరు మీ పేరు? బాలచంద్ర. కానీ ఇక్కడ కనిపించినారంటే మాత్రం ఈ కేసులు కాకుండా ఫారెస్ట్వి ఇంకా వేరేటివి ఉన్నాయి, అన్నీ పెట్టు. ఫోటోలు ఏమి ఎస్పీకే కలెక్టర్ పెట్టినారా, ఉమ్మేస్తారు. నీకంటే సిగ్గుమానం లేదు, మాకన్నా ఉండద్దా? ఏదో అవసరానికి ఇంటికి ఒక ట్రాక్టర్ అంటే ఓకే, ఇదే పందా ఇదే పంచాయతీ తోలుకుంటా పోతుంది కాదు కదా.
మీరు మనుషులు దెయ్యాల చెట్లు అని అమ్మాయి నరికితే మేము ఏం చేయలేము మిమ్మల్ని.
చెప్తున్నారమ్మా ఇది
చెట్లు కూడా నరికేస్తున్నారు.
నువ్వు వస్తుంది గురికి. పలమనేరు S E B station పరిధిలో పలమనేరు పక్కనే క్యాటిల్ ఫామ్ దగ్గర ఉన్న కౌండిన్యా నదిలో అక్రమంగా ఇసుక తవ్వి తరలిస్తున్నారన్న సమాచారం రాబడడంతో మేము మా సిబ్బంది కలిసి ఇక్కడికి వచ్చి దాడులు చేయడం జరిగింది. ఈ దాడిలో అక్రమంగా ఇసుక తవ్వి తరలిస్తున్న రెండు ట్రాక్టర్లను సీజ్ చేసి వారిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పటి నుంచి గవర్నమెంట్ పాలసీ ప్రకారము ఉచిత ఇసుక అనేది ఉచితంగా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన వాటిలో ఏదన్నా ఉన్నా కూడా అక్కడ transport charges, other charges base చేసుకొని అక్కడ ఉన్న రూల్స్ ప్రకారము గవర్నమెంట్ నిర్ణయించిన రేట్ ప్రకారము ఇసుక తీసుకోవాలి. కానీ పర్మిషన్ లేకుండా నదులు కానీ వంకలు కానీ వాగుల్లో కూడా ఎటువంటి అక్రమంగా ఇసుక తవ్వటం కానీ తరలించడం కానీ చేయకూడదు. ఒకవేళ చేస్తే మొదటిసారిగా ఫైన్ వేస్తాం, రెండోసారి సీజ్ చేసి కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మాత్రం గవర్నమెంట్ నుంచి కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ చేయడం జరుగుతుంది.
సార్, ఎన్ని వెహికల్స్ సీజ్ చేశారు ఇప్పుడు?
రెండు రెండు ట్రాక్టర్లు సీజ్ చేశాము. మిగిలిన గ్రామస్తులకు కూడా, ఆ సంబంధించిన చుట్టుపక్కల గ్రామస్తులకు కూడా మేము కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం. కొద్దిగా చేయాలా వద్దా, వాళ్ళు ఉచిత ఇసుక అన్న ఒక క్లారిటీ లేకపోవడం వల్ల వాళ్ళు ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవన్నీ కూడా మేము కౌన్సిలింగ్ చేసి చేస్తాం.